Hi my dear students and respected parents, నమస్తే. నేను మీ శ్రీ విద్య మాస్టర్ త్రిమూర్తులు వరసాల. దయచేసి నిన్న అసలు మాట రాలేదు, ఒక్క రోజులో క్యూర్ అయింది. ఎలా క్యూర్ అయింది మీకు చెప్తాను. అసలు జస్ట్ నేను మంచిది, నాకు వేరే వేరే ఏ అలవాట్లు లేవు. కాకపోతే నిన్న ఇది జ్యూస్, ఏం జ్యూస్ అది, పుదీనా జ్యూస్ ఉంటుంది కదా, పుదీనా కొత్తిమీర జ్యూస్ తాగా బయట, అంతే తేడా వచ్చింది. చూడండి, ఎవరు ఎంత మంచిగా అయితే ఏముందండి, ఇమ్యూనిటీ లేకపోతే ఏదైనా ఎఫెక్ట్ అవుతుంది. అయినప్పటికీ నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఒక్క కెమికల్ ఒక్క టాబ్లెట్ వాడలేదు. గాడ్ ప్రామిస్ చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళలేదు. మీరు పబ్లిక్ తో మాట్లాడుతున్నప్పుడు మనం చెప్పేవన్నీ దేవుడితో మాట్లాడుతుంటే కాబట్టి నిజం చెప్తున్నా. అయితే చూడండి ఒక్క నిమిషం, ఎందుకు ఎలా ఎందుకు తగ్గింది, ఎలా తగ్గింది అనే విషయం డిస్కస్. దయచేసి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి స్టూడెంట్ కి, ప్రతి వ్యక్తికి చదువు ఎంత ఇంపార్టెంటో హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. మీరు నన్ను ఎంతో బాగా ఆదరించారు, అందుకే స్పెషల్ thanks చెప్పాను అందరికీ. ఇప్పుడు మరి నేను చదువు చెప్తున్నాను, ఓకే. ఇప్పుడు టెన్త్ క్లాస్ కి స్పెషల్ క్లాస్ ఉంది. ఇప్పుడు ఈ హాలిడేస్ లో ఎంత బాగా ఉపయోగ, పబ్లిక్ పబ్లిక్ ఎగ్జామ్ దగ్గరికి వచ్చాయి, ఎంత బాగా ఉపయోగించుకోవాలి హాలిడేస్ ని. ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా ఏవి చదివితే సరిపోతాయో అవన్నీ పంపించారు గ్రూప్ లో చూడండి. ఏవి చదివితే అవి చదివితే చాలండి. అలాగే టెన్త్ క్లాస్ కూడా ప్లాన్ చెప్తున్నాను, ఇప్పుడు వీడియో చేస్తాను, రైట్. ఓకే, ఇకపోతే ఇప్పుడు మనం హెల్త్ గురించి కూడా డిస్కస్ చేస్తున్నాం. పేరెంట్ ఇదంతా పేరెంట్స్ సపోర్టేనండి, పేరెంట్స్ సపోర్ట్ చెప్తున్నాను. My dear respected parents and students, ఇది తప్పకుండా పేరెంట్స్ స్టూడెంట్స్ ఇద్దరు వినాలి, ఇద్దరు వినాలి, వినండి. ఫ్యూ మినిట్స్ మన హెల్త్ కోసం కాబట్టి చెప్తున్నా. నేను మన అనుకున్న వాళ్ళకి చెప్తున్నా, నువ్వు కూడా ఎవరిని బతిమాలక దీని గురించి మన వాళ్ళకి చెప్పు, మన ఫ్యామిలీ, మన శ్రీ విద్య ఫ్యామిలీకి చెప్పండి, ఇంకేమొద్దు. మన వాళ్ళే నాలుగు వేల మంది ఉన్నారు, యూట్యూబ్ లో ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు, మన గ్రూప్స్ లో నా ఫోన్ లో నాలుగు నుంచి ఐదు వేల మంది మన శ్రీ విద్య ఫ్యామిలీ ఉన్నారు. ఓకేనా, వాళ్ళకి మాత్రమే చెప్తున్నా నేను. తర్వాత బయట వాళ్ళు చూద్దాం. అయితే విషయం ఏంటంటే, నాకు ఒక్క రూపాయి మీరు నాకు పే చేయొద్దు, ఇంకా ఫీజు పెండింగ్ లో ఉన్నా నేను అడగట్లేదు, అవసరం లేదు. ఒక్క రూపాయి నాకు పే చేయొద్దు, మీరు కూడా ఎవరిని పే చేయమని అడగొద్దు, ఓకేనా, అడగొద్దు. ఇవన్నీ ఏంటి మాస్టర్, ఇవన్నీ ఎందుకున్నావు? ఎస్, ఇంటి నిండా మందులు మందులు మెడిసిన్స్ పెట్టుకోకుండా ఫుడ్ పెట్టుకుందాం. అది మనం తినే ఫుడ్డే బాడీకి ఔషధంగా పనిచేయాలి, కానీ ఈ మెడిసిన్స్ అన్ని ఫుడ్ అవ్వకూడదని అన్ని ఫుడ్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అని పెట్టుకున్నాను. అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు గూగుల్లో వెతకొచ్చు. ఇదిగో నా అనే వాళ్ళందరికీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పట్టుకెళ్తాను, ఇవన్నీ మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటో, ఎందుకు తీసుకెళ్ళాలి, అసలు ఎందుకు మాస్టర్ ఇవన్నీ ఎందుకు కొనాలి? ఒక్క నాకు ఒక్క ఒక్క రూపాయి నాకు కట్టద్దు, మీరు ఎవరిని కట్టమని అడగొద్దు. తర్వాత ఒక్క నెల నా మాట వినండి, జస్ట్ ఒక్క నెల. ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో ఎన్నో విన్నారు, ఇన్ని సంవత్సరాలు నా మాట విన్నారు చదువు విషయంలో. ఈ ఒక్క నెల హెల్త్ కోసం ఒక్క నెల నా మాట వినండి. ఎందుకు వినాలి మాస్టర్ కదా, ఎందుకు వినాలి? ఒక్క నెల రకరకాల షాపుల్లో రకరకాల కంపెనీ కొనడం మానేసి ఒక్క నెల డైరెక్ట్ కంపెనీ నుంచి ఏం కొనాలి, organic and natural products కొందాం. Only one month, one month కొంటే మీకు అర్థమైంది, తర్వాత నేను చెప్పనిక.
వన్ మంత్ దయచేసి ఒక్క మంత్ నా ఒక ఈ ఈ ఫ్యూ మినిట్స్ నా మాట వినండి, ఒక్క నెల నా మాట విని ప్రోడక్ట్ తీసుకోండి. నాకు రూపాయి కట్టొద్దు, మళ్ళీ ఎవరికి కట్టొద్దు. నీ ఫోన్లో కొనుక్కో, కంపెనీ స్టోర్కి వెళ్ళి కొనుక్కో, అంతే. ఓకేనండి. నేను ఇవన్నీ నెలంతా వెళ్ళి తెచ్చుకోలేను కదా, నెలకి ఒక్కసారి తెచ్చుకున్నాను అంతే. ఓకే, చూడండి గొంతు ఎలా పోయిందో. అయినప్పటికీ నేను నిన్న అసలు మాట రాలా, ఇవాళ అయితే వస్తుంది. ఏ మెడిసిన్ వాడకుండా అద్భుతమైన మీకు చూపిస్తాను ఇప్పుడు ఏం వాడారో కూడా. రైట్, ఓకే. తర్వాత అసలు ఎందుకు కొనాలి మాస్టర్? ఎందుకు కొనాలి? మందులు వాడకుండా హెల్త్ ప్రాబ్లం తగ్గుతున్నందుకు కొనాలి. అవి ఏంటి అనేది చూపిస్తాను. ఇన్ని ఇయర్స్ ఎక్కడెక్కడ కొన్నాము, అక్కడేమి లేని బెనిఫిట్స్ ఇక్కడ ఉన్నాయి. ఎందుకు? First thing, organic and natural products. Chemicals and జనాలు ఎక్కువైపోతున్నారు. ప్రొడక్ట్స్ అందరూ ఏం చూస్తాం, తక్కువ, ఏది తక్కువ వస్తుంది, ఏది తక్కువ వస్తుంది, తక్కువకు వస్తుంది అని కొనుక్కుంటాం. కంపెనీ వాడు ఏం చేస్తాడు, తక్కువ పోవాలంటే ఏం చేస్తాడు, కల్తీ చేస్తాడు. దానివల్ల మనం ఇక్కడ తక్కువ కొనుక్కుంటున్నాం, కానీ ఎక్కువ హాస్పిటల్ పెట్టేస్తున్నాం. మీరు నేను అందరూ అందరూ. అందుకోసం ఒక నెల నా మాట ఏమంటున్నా, కొంచెం స్మాల్ చేంజ్ అనమాట. నిజం చెప్పండి, మనం షాప్కి వెళ్తే బట్టలు మాత్రం కాస్ట్లీ శారీ ఐదు వేలు పదివేలు కాస్ట్లీ బట్టలు కొంటాం, కానీ ఫుడ్కి ఎందుకు పెట్టట్లేదు మనం అందరూ కూడా? బట్ నేను కాదండి, నేను ఎప్పుడు మానేశాను అలాగా. ఎస్, నా బట్టలు నేను కొను, మా మిస్సెస్ కొంటారు. ఫుడ్కి మాత్రం ఎంతైనా ఖర్చు పెట్టేస్తాం. ఫుడ్కి పెట్టాలి మనం. అండ్ బాడీ ఆరోగ్యంగా ఉంటే పైన ఎలాంటి డ్రెస్ వేసుకుంటే ఏముందండి కదా. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ బయట వాడి కంటే తక్కువ రేట్లు ఉన్నాయి. మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో నేను చూపిస్తాను మీకు. ఇదిగో ఎందుకంటే ఇదిగో బయట ప్రోడక్ట్, ఇదిగో బిల్లు, ఇదిగో నేను ఇప్పుడు తెచ్చింది ఎవరికాలు పెట్టాను, మా ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎవరి పార్సల్ వాళ్ళు పట్టుకెళ్తున్నా. ఇదిగో రేట్ ఉంది. మీరు షాప్ దగ్గరికి వెళ్ళి ఎందుకు కొనాలి కదా, బయట దానికంటే ఇది తక్కువ కాస్ట్ ఉంది. అండ్ ఆర్గానిక్ అండ్ న్యాచురల్ చూడండి, రెండు బయట ప్రొడక్ట్ మన ప్రొడక్ట్ తెచ్చా. వినండి దయచేసి, ఈ బిల్లులో ఉంది. మీరు షాప్ దగ్గరికి వెళ్ళి వెంటనే కొన్న వెంటనే బిల్లు తీసుకోండి. ఇవన్నీ మీరు కొనాలంటే అవసరంలా, నాకు అవసరం నేను కొనుక్కున్నా, మీ అవసరానికి మీరు కొనుక్కోండి, మీకు ఏం కావాలి అవే కొనుక్కోండి, నాకు ఒక్కసారి కొనుక్కోండి కదా. కొనుక్కోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఎందుకు కొనాలి? డైరెక్ట్ కంపెనీ దగ్గర కొనడం వల్ల మధ్యలో ఎవరు దళారులు ఉండరు, యాడ్లు ఉండవు. మహేష్ బాబు గారు సమంతాలు వచ్చి యాడ్లు ఇవ్వరు, వాళ్ళకి డబ్బులు కోట్లు కోట్లు ఇవ్వవసరం లేదు. ఆ డబ్బులన్నీ మనకి ఇచ్చేస్తుంది షాప్ ఈ కంపెనీ. గూగుల్ వెతకండి, వెబ్సైట్లో వెతకండి, ఇవన్నీ ఉన్నాయి. ఏమున్నాయి మాస్టర్ అంటే ఆర్గానిక్ నేషనల్ బోర్డు. ఈ పేరు కొట్టండి, కెమికల్ గూగుల్లో కొట్టండి, ఇందులో ఏం దేంతో తయారు చేశారు క్లియర్గా ఇచ్చాడు. జంతువుల ఎముకలు కాదండి, దేంతో తయారు చేశారు క్లియర్గా ఇచ్చాడు. అలాగే ఇది చూడండి, ఇది ఎంత అనుకుంటారు, ఇది నేను వాడేది, ఇది బయటది నూట చూడండి నూట తొంభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయలు చూడండి జైలు గారు పైన ఉంది నూట తొంభై తొమ్మిది రూపాయలు. అయితే ఇది హండ్రెడ్ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ ఇది నూట ఎనభై తొమ్మిది రూపాయలు. ఇది ఎంఆర్పి రేటే, తగ్గించిన ఒక రూపాయి కూడా, నో డౌట్ అట్ ఆల్. ఇది దీని మీద నూట నూట ఎనభై నూట ఎనభై ఐదు నూట ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది చూసుకోండి. కానీ ఇది నూట ముప్పై రెండుకి ఇచ్చాడు, ఇంకో బిల్లు నూట ముప్పై రెండు రూపాయలకి ఇచ్చాడు. అదే thirty percent twenty to thirty percent తగ్గిస్తున్నాడు.
ఏమండి దీన్ని చూడండి బయట ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్ గ్రామ్సే, వన్ నైన్టీ నైన్ రూపీస్, ఒక్క రూపాయి తగ్గడు. మరి ఇది వన్ ఎయిటీ నైన్ రూపీస్ ఉంది, థర్టీ పర్సెంట్ తగ్గించు. ఎందుకని? ఎవరు కొనుక్కుంటే వారికే, నాకు తగ్గిస్తాడంటే మీరు కొనుక్కుంటే కాదు, ఎవరు కొనుక్కుంటే వారికి తగ్గిస్తాడు. ఫస్ట్ పాయింట్ అది కొను, న్యాచురల్ ప్రొడక్ట్ ఆర్గానిక్ కాబట్టి కొనుక్కోవాలి. రెండోది తగ్గిస్తున్నాడు కదా, మీరు చెక్ చేయండి, వెంటనే బిల్లు చెక్ చేసుకోండి, ఈ రెండు చెక్ చేసుకోండి, ఓకేనా? వెంటనే ఈ రోజు కొనుక్కున్న వెంటనే చెక్ చేయండి. మూడో పాయింట్ బోనస్ ఇస్తున్నాడు. బోనస్ ఏంటంటే వాళ్ళ దగ్గర సరుకులు కొనుక్కోండి ఇస్తున్నాడు, కంపెనీలో చెక్ చేసుకోండి, మీరే చెక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కొన్నారు కదా, నెక్స్ట్ మంత్ పదో తారీఖు తర్వాత మీ అకౌంట్ చెక్ చేసుకోండి. ఈ నెలాఖరు మీ అకౌంట్లన్నీ అప్లోడ్ చేస్తాను నేను. నేనేంటి మరి సుమారుగా ఫస్ట్ టార్గెట్ వెయ్యి మందిని ఇందులో మనం శ్రీ విద్య ఫ్యామిలీలో జాయిన్ చేస్తాం. తర్వాత మూడు వేల మంది ఒక ఆర్డర్లో. ఎందుకంటే మనం చెప్తే విని వెంటనే చెప్తే వినే వాళ్ళకి మాత్రం పంపించాను ఆల్రెడీ. మొత్తం పన్నెండు థర్టీ టూ బిల్స్ ఉన్నాయి, మీకు అన్ని గూగుల్లో పెడతా. వెంటనే అందరూ వినరండి ఇవి అందరూ. ఎందుకు మా మా బ్రదర్స్ ఉన్నారు, మా ఫ్యామిలీ తమ్ముళ్ళు, వాళ్ళకి వాళ్ళకి చెప్పవలసిన ఫోన్ చేయి, అరే ఇలా తీసుకుంటున్నా తీసుకో అన్నయ్య అంటే నువ్వు మన ఫ్యామిలీ కోసం మనం ఆలోచిస్తాం కాబట్టి మన వాళ్ళు మన మాట అంటారు, బయట వాళ్ళు అంటారు. మీరు ఎవరికి చెప్పొద్దు, ఎవరిని బతిమాలకండి, మనం వాడుకుందాం ముందు, మనం యూజ్ చేసుకుని మనం బెనిఫిట్ పొందుదాం. అప్పుడు తర్వాత వాళ్ళు అడిగితే చెప్తాం, మీరు ఎవరికి చెప్పొద్దు, మనందరం చాలు. అసలు మన శ్రీ విద్య ఫ్యామిలీ నాలుగు వేల మంది మనం చాలు, ఎక్కడికి వెళ్ళాలి అసలు అందరికీ బెనిఫిట్స్ వస్తాయి. ఈ కొనుక్కుంటే మీరు కొంటే నాకు బెనిఫిట్స్ వస్తాయి, నాకు మీకు అందరికీ వస్తాయి. ఎలా వస్తాయి? కంపెనీ చెప్తుంది, కంపెనీ వెబ్సైట్ లో డాలర్స్ ఇస్తుంది. ఎలా ఇస్తుంది? మనం ఎప్పుడైతే మనం కొనుక్కుంటున్నామో పక్కన రాస్తాను నీ పేరు పక్కనే, నేను ఐడి ఇచ్చాను కానీ నీకు మీ ఐడి యాప్ లో పక్కనే కనిపిస్తుంది ఫైవ్ పర్సెంట్ అని. స్టార్టింగ్ ఫైవ్ పర్సెంట్, తర్వాత ఎయిట్ పర్సెంట్, తర్వాత ట్వెల్వ్ పర్సెంట్, తర్వాత సిక్స్టీన్ పర్సెంట్. నేను చెప్పట్లా, అఫీషియల్ వెబ్సైట్ లో ఉంది సిక్స్టీన్ పర్సెంట్. మనం మనం కొనుక్కున్న వాటి మీద సిక్స్టీన్ పర్సెంట్ వరకు ఇచ్చేస్తుంది. ఇలాగా నైన్ వేస్ ఇన్కమ్ అని ఇచ్చాడు. అవి ఏంటంటే అద్భుతం ఏంటంటే organic natural products health గా మంచి ఉపయోగపడతాయి. అలాగే ఎంఆర్పి థర్టీ పర్సెంట్ వెంటనే కొన్న వెంటనే చెక్ చేసుకోండి మీరే బిల్ దగ్గర పెట్టుకుని. అలాగే నెక్స్ట్ మంత్ అంటే ఎవరైనా బోనస్ ఇస్తారు, అకౌంట్ లో డబ్బులు వేస్తారు. నేను కొంటున్నా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి రూపాయి బ్యాగ్ ఇవ్వట్లేదండి షాప్ లో, మీరు బోనస్ ఇస్తున్నాడండి. ఆ మనం కొన్న దాని మీద బోనస్ ఇస్తున్నాడు. అకౌంట్ లో చెక్ చేసుకోండి. నేను ఇప్పుడు మీరు కూడా డైరెక్ట్ గా మీ అకౌంట్ అప్లోడ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ అకౌంట్లు అయ్యి ఇప్పుడు అవసరం లేదు కదా, మరి ఎప్పుడు వేస్తాడు? ఇది అదంతా మన అందరం కొనుక్కున్న దాని మీద నెక్స్ట్ మంత్ పదో తారీఖున మనందరికీ ఎవరికి ఎంత ఉందో దాని మీద పర్సంటేజ్ ఇస్తాడు. అవన్నీ మీకు వెబ్సైట్ లో చూసుకోండి, ఓకేనా? మీరు చెక్ చేసుకుని నాకు కాల్ చేయండి. నెక్స్ట్ మంత్ పదో తారీఖున పడకపోతే నాకు నాకు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ చేసుకోండి వీడియో, యూట్యూబ్ లో ఉంటుంది కదా, ప్రాబ్లం లేదు. తర్వాత కంపెనీ వెబ్సైట్ చూసుకోండి, ఎలా ఇస్తారు బేస్ గా అకౌంట్ యాక్టివేషన్. ఇప్పుడు ముందు జాయిన్ అయ్యా కాబట్టి నీకు ఎక్కువ పర్సెంటేజ్ వస్తుంది. అలా అలా లేట్గా జాయిన్ అయ్యా అలా పర్సెంటేజ్ నీ నీ అకౌంట్ బేస్ చేసుకుని నీ పర్చేస్ అమౌంట్ బేస్ చేసుకుని అమౌంట్ ఇస్తాడు. అలా ఎన్ని సంవత్సరాలు? మూడు తరాలు my dear, నాకు, నా బిడ్డకి, వాళ్ళ బిడ్డకి. ఇది ఎక్కడుందండి? ఇది ఇది ఎక్కడ ఉందండి? నైన్ వేస్ ఉంది. దాంట్లో చూడండి, అఫీషియల్ వెబ్సైట్ లో W W dot my Vestige dot com చూడండి. నైన్ వేస్ ఉన్నాయి. Car fund, house fund, travel fund అన్నీ ఉన్నాయి. ఓకేనా? రైట్, చూడండి. వన్ ఇప్పుడు మీరు ఇంకోటి ఇంకో బంపర్ ఆఫర్ చూడండి. ఇప్పుడు వన్ మంత్ కొన్నా కదా, తప్పకుండా చాలా చాలా బాగుంటాయి, బాగున్నాయి కాబట్టి కొన్నాను కొన్నాను ఏం దేని దేని కొన్నాను కూడా మీకు చెప్తాను. రైట్, కొన్నాను. ఇదంటే టెన్ థౌసండ్ అయిందని పదివేలు నాకు అవసరం కాబట్టి కొనుక్కున్నా. ఎందుకు కొన్నాను కూడా మీకు చెప్తాను. ఇది తర్వాత వన్ మంత్ కొన్నావు కదా, బాగున్నాయి కదా, ఇంకొక త్రీ మంత్స్ కొంటావు తప్పకుండా. త్రీ మంత్స్ కొన్న తర్వాత ప్రతి నెల బోనస్ పడుతుంది, ప్రతి నెల బోనస్ పడుతుంది. నాలుగు నెలలకు ఐదో నెలలో కంప్లీట్ ప్రొడక్ట్ ఫ్రీ. నేను ప్రతి నెల ఎంత కొనుక్కున్నా అంతా ఫ్రీ. ఏం ఫ్రీ? నీకు నచ్చింది ఫ్రీ my dear. మీరు ఏం కావాలో అవి కొనుక్కోండి, అవే కొనుక్కోండి, వాళ్ళు ఇచ్చింది కాదు. యా మరి ఏంటి ప్రొడక్ట్? న్యాచురల్. డేట్ చూసుకోండి, ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయా? బయట ఇస్తారు ఫ్రీలు, ఫ్రీ ఫ్రీ అని. ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి. ఇవాళ కాదు, ఎక్స్పైరీ డేట్ కాదు, మొన్న మొన్న తయారు చేసిన డేట్ చెక్ చేసుకోండి. అది సేమ్ ప్రొడక్ట్ ఇంటికి చెక్ చేయండి. అందులో దాని మీద రాశాడు ప్రతి దాని మీద, ఇన్ కేసు మీకు నచ్చకపోతే పది రోజులు వెనక్కి పంపించండి అని ప్రతి దాని మీద రాశాడు. ఏంటండి ఇది? పది రోజులు వెనక్కి పంపించండి, మీ అమౌంట్ నేను వాపస్ ఇస్తాను. ఏంటంటే ఇది? కంపెనీ వెబ్సైట్ లో కూడా ఇచ్చాడు అదే మాట. ఎంత అద్భుతమైన ప్రొడక్ట్ అండి. మన భారతదేశ నెంబర్ వన్ కంపెనీ అండి. ప్రపంచం మొత్తంలో, యా ప్రపంచం మొత్తంలో గ్లోబల్ మీద, భూమి మీద ఉన్న కంపెనీలన్నింటిలో ఫస్ట్ వంద కంపెనీలు తీస్తే అందులో ఇండియన్ కంపెనీ ఒకే ఒకటి మందే, the best company. అది కూడా గూగుల్లో వెతకండి, the best, the place, the Vestige place in world అనుకుంటండి. Rank rank of Vestige in the world, ప్రపంచంలో ఏ ర్యాంక్ లో మీరే కొట్టండి, నేను చెప్పడం కాదు. సో అందరికీ ఎవరిని వాళ్ళకి ఇస్తారు, నీది నాకు నాది నీకు కాదండి. టీమ్ అందరం జాయిన్ అవుతున్నాం కాబట్టి లెవెల్ బట్టి ఎవరి పర్సెంటేజ్ అంత ఇస్తారు. తర్వాత ఫిఫ్త్ మంత్ లో ఫ్రీ ప్రొడక్ట్ ఎవరు ఇస్తున్నాడండి? అయ్యారా మరి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒకే దగ్గర కొంటున్నా, ఎవడు ఒక రూపాయి ఇవ్వడండి. ఇక్కడ ప్రతి నాలుగు నెలలకి మళ్ళీ ఫ్రీ, మళ్ళీ ప్రతి నాలుగు నెలలకి మళ్ళీ ఫ్రీ. ఎంత కొంటే అంత, పదివేలు కొంటే పదివేలు, ఐదు వేలు కొంటే ఐదు వేలు, మూడు వేలు కొంటే మూడు వేలు, ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు డిఫరెన్స్ లో ఇస్తాడు ఫ్రీ గిఫ్ట్ తో పాటు. ఇక చూడండి, నేను ఇది డైరెక్ట్ గా మీకు చూపించడానికి అన్ని డిస్ట్రిక్ట్స్ కి వస్తున్నాను, ప్రతి జిల్లాకి, మనం మన ఫ్యామిలీ కోసం. ఓకేనా? మన శ్రీవిద్య ఫ్యామిలీ కోసం. మీరు ఎవరిని బతిమాలొద్దు, ఎవరి దగ్గర రూపాయి కట్టించుకోవద్దు, మీరు నాకు కూడా రూపాయి కట్టొద్దు. మీరు మీ ఫోన్లో కొనుక్కోండి లేదా డైరెక్ట్ కంపెనీ స్టోర్ లో కొనుక్కోండి. డిస్ట్రిక్ట్ వస్తున్న దయచేసి మీరు అందరూ నాకు మెసేజ్ చేయండి. Double eight double eight zero one eight eight seventy సెవెన్కి మీ డిస్ట్రిక్ట్ అండ్ మీ మండలంతో పాటు నాకు మెసేజ్ చేయండి. ఎవరైతే ముందు రెస్పాన్స్ అవుతున్నారో వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు నాలుగు ఫోర్ డిస్ట్రిక్ట్స్ వెళ్ళి వచ్చేసాను. అఖిలేశ్వరి స్పెషల్ thanks. నన్ను బాబాయ్ అని పిలుస్తుంది త్రిపుల్ ఐటీలో. బాబాయ్ నిజంగా నాకు బాబాయ్ స్థానమే ఇచ్చింది. నేను చెప్పగానే మా డాడీ చెప్పాడంటే వినాలి. అరే నీ స్పెషల్ thanks, మీ నాన్నగారికి నిజంగా స్పెషల్ thanks, నిజంగా మహాన్ భావుడు ఆయన. నేనెవరో ఆయన తెలియదు, నన్ను ఎప్పుడు ఆయన చూడలేదు. నా కూతురు యా అఖిలేశ్వరి నిజంగా నా కూతురే, బాబాయ్ అని పిలుస్తుంది. అమ్మాయి చెప్పగానే అవన్నీ తర్వాత విషయాలు చెబుతాను. వెంటనే ఫస్ట్ ఫస్ట్ అక్కడికి వెళ్ళడం జరిగింది. తర్వాత తణుకు అయింది, తర్వాత ఈస్ట్ కూడా మూడు త్రీ జిల్లాల నాలుగు జిల్లాలు అయ్యాయి. అన్ని జిల్లాలకి హాలిడేస్లో వస్తా. ఏంటి మీరు నాకు డబ్బు కట్టాలా వద్దు, ఇవన్నీ కొనుక్కోవాలా వద్దు, my dear. నేను ఓన్లీ కంపెనీ ఇంట్రడ్యూస్ చేస్తాను మీకు అంతే. ఏమేమి ఉన్నాయి మాస్టర్ ఇంట్లో వాడుకునేవి? ఆరోగ్యానికి అయ్యే కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, రొంప జలుబు. నేను అలా మాట్లాడి క్లాస్ చెప్తుంటే తుమ్మేసేవాడిని my dear. నా పాత వీడియోలు చూడండి, రెండు సంవత్సరాల క్రితం వీడియోస్ తుమ్మేసేవాడిని. తుమ్మితే తులసి ఎక్స్క్యూజ్ అని తుమ్ముకోను, ఎందుకంటే ఎలర్జీ వచ్చేసింది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా, నాకు ఏ అలవాటు లేవు, ఎంత జాగ్రత్తగా ఉన్నా క్లైమేట్, మనం తినే ఫుడ్ అన్ని కలుషితం క్లైమేట్ వల్ల. ఇప్పుడు రెస్పోకేర్, ఇది పంచ తులసి అని అండ్ రెస్పోకేర్ ఇది వాడాను, ఇది వాడాను. తుమ్ముల గాడి గుడ్డ చూడండి ఇప్పుడు ఎంత మా మంచిగా ఉన్నాను, తుమ్ములు లేవు. ఒక్క ఐదు నిమిషాలు క్లాస్ చెప్తే తుమ్మేమన్నప్పుడు చాలా మంది తెలిసి విషయం. ఇప్పుడు రెస్పోకేర్ వాడాను. ఇవన్నిటి గురించి కూడా మీకు వెబ్ నేను యాప్లో ఉంది, వెబ్సైట్లో ఉంది, చూడండి, పంపిస్తాను మీకు. ఇకపోతే నేను వస్తున్నాను కాబట్టి దయచేసి సపోర్ట్ చేయండి. తర్వాత ఈ అన్ని బెనిఫిట్స్ మూడు తరాలు, మూడు తరాలు. ఎందుకంటే ఎందుకు కొనాలంటే, ఎందుకంటే మీకు రీజన్ ఏం చెప్పాలండి, ఇక్కడ డైరెక్ట్ గా చూపించానా, మళ్ళీ మారిపోయింది, ఎవరి కవర్ లేసాను మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్, అన్న చెల్లెలు ఫోన్ చేశారా నా తెస్తున్నాను, ఓకే అని ఎంత పంపించాలి అంతే మాటలు. నాకా నా వాళ్ళు కదా, నా వాళ్ళు ముందు నా మా ఫ్యామిలీ బాగు చేసుకోవాలి కదా. ఏమనండి నా ఫ్యామిలీ, నా అందరూ నేను నా ఫ్యామిలీ మెంబర్స్ నేను ముందు జాయిన్ చేసుకున్నాను. సో ఇలా ఇదిగో చూడండి, మంచిగా స్లిప్ ఇస్తాడు, ఇది పట్టుకెళ్ళండి, ఇదిగో నేను కొన్నాను, ఇది పాడైపోయిందని ఇచ్చేసాను, బిల్లుతో పాటు రిటర్న్ చేసుకుంటాడు. ఎందుకంటే ఏంటండి అందుకోసం కొనాలండి. ఎక్కడికైనా షాప్ దగ్గర పట్టుకెళ్ళి ఇదిగో ఇది మనం కొన్నాను పాడైందని చెప్పండి, బయటికి ఇసురు కొడతాడు. అదో ఓపెన్ చేశారా మీరు, ఓపెన్ చేశారా బయటకు కొండి అంటాడు. అస్సలు ఏముండదు. కానీ ఈ రెండు కంపేర్ చేశాను కదా, ఇది వన్ ఎయిటీ నూట తొంభై తొమ్మిది రూపాయలు అంటే నూట తొంభై తొమ్మిది రూపాయలు ఇక్కడ ఉంది కదా, ఇదిగో నూట తొంభై తొమ్మిది రూపాయలే, ఈ ఒక్క రూపాయి దగ్గర. కానీ వీడు వన్ ఎయిటీ నైన్ నూట ఎనభై తొమ్మిది ఉంటే ఎంతకి ఇచ్చాడండి, నూట ముప్పై రెండు రూపాయలు, నూట ముప్పై రెండు రూపాయలు. చెక్ చేసుకోండి, బిల్లులో కూడా ఉంది, ఓకేనా. సో అందుకు కొనాలండి, అందుకు కొనాలి. ఇక దీనికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయండి, వీడియో చెప్తే బోర్డు అయితే నా టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు జాగ్రత్త చదువుకొని మీకు కావాల్సినవి నేను ఆల్రెడీ మీకు పంపించాను గ్రూప్లో. ఏదైనా మెసేజ్ చేయండి, ఏదైనా కావాలి మెసేజ్ చేయండి, ఓకేనా. మీరు ఎక్కువ ఓపెన్ ఇవన్నీ చెప్పాలి కదా, సారీ సారీ. ఇవన్నీ ఏంటంటే ఇవి తెలుసు, సోప్ ఎక్సలెంట్ సోప్ అండి, ఇవి పేస్ట్ మీకు తెలుసు. అయితే ఇవన్నీ బాడీ వెయిట్ లాస్ అండి, వెయిట్ లాస్ సంబంధించినవి. నా భార్య మొన్న ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చింది కదా. ఆడవారు ఏంటంటే జన్ డెలివరీ అయిన తర్వాత వెయిట్ పెరిగిపోతారండి, వెయిట్ పెరిగిపోతారు సహజంగా. నా భార్య జాబ్ చేసేదేమో డిప్యూటీ మేనేజర్ ఎస్బీఐలో, కూర్చుని ఏసీ రూమ్ లో ఆటోమేటిక్గా పెరిగిపోతారు. తన తప్పేం కాదు, డ్యూటీ. అలాంటప్పుడు మందులు వాడి వేరే వేరే సైడ్ ఎఫెక్ట్ తెచ్చుకునే బదులు న్యాచురల్ గా తను మార్నింగ్ సంథింగ్ మెడిటేషన్ చేసుకుంటుంది. దానికి తోడు ఫుడ్, ఫుడ్ ద్వారా మార్చాలి. ఇది న్యాచురల్ ఫుడ్ అండి, ఇది మందులు కాదండి, కెమికల్స్ కాదు. ఇంతకు ముందు వాడేవాళ్ళది అవి పద్నాలుగు వేలు అయ్యాయి నెలకి, ఇది ఆరు వేల ఐదు వందలు అవుతుంది. హ్యాపీ, ఎంత డిఫరెన్స్ ఉంది. పైగా ఆర్గానిక్ ఫుడ్డే కదా, ఫుడ్డే కదా, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కలిపి కాబట్టి అవి తెచ్చుకున్నానండి. ఇవి వీటికే ఆరు వేలు అయింది, ఆరు వేల ఐదు వందలు అయింది. నోన్లీ ఇవన్నీ వెయిట్ మేనేజ్మెంట్ కోసం, ఫుడ్ not chemicals కాబట్టి. ఇంకా రిమైనింగ్ ఇవంటారా వాష్ అండి, వాష్ సంబంధించినవి. ఫ్లోర్ ఎంత నీట్గా ఉందో వీడియో పెడతాను, అది కూడా నేను క్లీన్ చేయించాను. ఇది వాష్ అండి, గిన్నెల వాష్. గిన్నెలు మనం గూగుల్లో వెతకండి, గిన్నెలు వాడే సబ్బుల వల్ల, ఫ్లోర్ ఫ్లోర్ వాడే ఫ్లోర్ ఉంటే క్లీనర్ వల్ల ఏంటి క్యాన్సర్ వస్తుందంట ఆడవారి క్యాన్సర్. చదవండి గూగుల్లో, క్యాన్సర్ కాజెస్ అని రాశాడు. అందుకని ఇవన్నీ న్యాచురల్ కాబట్టి ఇవన్నీ క్రీమ్ అండి. యాక్చువల్లీ నా డ్రై స్కిన్ అండి, తెల్ల తెల్లగా వచ్చేస్తుంది. ఇవి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మాయిశ్చరైజింగ్ క్రీమ్ న్యాచురల్. ఇవి ఇది రెస్పో కేర్ చెప్పాను కదండి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటే చాలు. రెస్పో కేర్ అద్భుతం అద్భుతం. తుమ్ములు ఆగిపోయే చూడండి my dear. ఈ వింటర్ సీజన్ లో క్లాస్ చెప్తే తుమ్మేసేవాడిని ఇంతకుముందు, మీకు తెలుసు కదా. ఇది వాటర్ అండి, మనం తాగే వాటర్ చాలా కలుషితంగా ఉంటుంది కదా, అందు మినరల్స్ యాడ్ చేసుకునేది. ఇవన్నీ మీకు అవసరమా అండి? మీరు కొనాలా? అవసరం లేదు. నాకు అవసరం, నేను కొనుక్కున్నా. మీకేం అవసరం ఇవి కొనుక్కోండి my dear. యాప్లో ఉంది మొత్తం అంతా, యాప్లో ఉంది, స్టోర్లో ఉంది, కొనుక్కోండి. ఇది హార్ట్కి సంబంధించింది. ప్రతి ఒక్కరికి హార్ట్ ఉంది కదా, హార్ట్ ప్రతి ఒక్కరు వాడాలి. ఏంటండి అప్పట్లో డెబ్బై ఎనభై సంవత్సరాలు హార్ట్ అటాక్ వస్తుంది, ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు హార్ట్ అటాక్ వస్తుంది. ఇది ఎక్సలెంట్. ఫ్లాక్స్ ఆయిల్ గూగుల్లో కొట్టండి, అవిసె గింజలతో తయారు చేసింది. ఇది జనరల్గా వాడుకుంటున్నాం. ఇది అలోవెరా, ఆ నోని అంటే నోని క్యాప్సూల్స్. ఇది ఆల్ వెల్త్నెస్ అనమాట. ఇది కూడా అంజీర్ ఫ్రూట్ నుంచి తయారు చేశారు. ఇది మామూలు హెయిర్ ఆయిల్. అదండి పరిస్థితి. ఇంకేముంది వేస్ట్ ఇందులో? ఇంకా చాలా మీకు చెప్పలేదు, కొన్ని కొన్ని తేలేదు, సబ్బులు అయిపోయినాయి అన్ని తెచ్చుకోవాలి, ఒకటే ఉంది అండి. ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే మా వాళ్ళకి సంబంధించినవి, అన్ని రకాల హెల్త్ సంబంధించిన ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు అవన్నీ వాళ్ళు పట్టుకెళ్తున్నా. ఓకే, ఎందుకు కొన్నాను అర్థమైంది ఇప్పుడు. సో ఇలాగే కొంటాను, హ్యాపీగా ఉంటాను, అందరూ హెల్తీగా ఉందాం. మీరు ఎవరిని బతిమాలొద్దు, మన ఫ్యామిలీ వరకే మనం వాడుకుందాం. ఓకే, మీకు కావాల్సింది తెచ్చుకోండి, చక్కగా వాడుకోండి. నేను మీ అందరింటికి వస్తున్నాను కాబట్టి కలుస్తాను. Okay, thank you, God bless you, all the best.